ప్రస్తుతం ఆర్డిటి స్టేడియంలో ఉన్నాం. మనతో పాటు సీనియర్ క్రికెట్ ప్లేయర్ గులాం గారు ఉన్నారు. గతంలో క్రికెట్ ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం ఏ విధంగా ఉందనేది మనం అడిగి తెలుసుకుందాము. గులాం గారు చెప్పండి, గతంలో క్రికెట్ అంటే ఏదో చిన్న మైదానంలో అంటే అక్కడ నుంచి టర్ఫ్ పిచ్ దాకా మనం ఎదగలిగాము, మీకు ఎలా అనిపిస్తుంది?
సార్, చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనం ఆడేటప్పుడు ఓన్లీ క్లే గ్రౌండ్ ఉండేది అన్నమాట. మ్యాటింగ్ వికెట్లో మనం ఆడేవాళ్ళం. ఒకవేళ టర్ఫ్ వికెట్ ఆడాలంటే ఒక వైజాగ్, విజయవాడ ఆ రెండు గ్రౌండ్లోనే ఉండేది. మనం మ్యాటింగ్ వికెట్లో ఆడిన తర్వాత జోన్కి వెళ్ళిన తర్వాత మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఈవెన్ రామలింగారెడ్డి కూడా, నేను కూడా చాలా మంది సార్లు జోన్కి వెళ్ళాం. అక్కడ కొద్దిగా మనము ఆడడానికి కొద్దిగా ఇబ్బంది పడ్డాం. తర్వాత సీనియర్ క్రీడాకారులు, కోచ్ వాళ్ళ సలహాతో ఇలా ఆడాలా, టర్ఫ్ వికెట్లో అలా ఆడాలని ఆ రోజు నుంచి మనం నేర్చుకున్నాం. ఈ రోజు ఇక్కడ ఈ టర్ఫ్ వికెట్ ప్రతి డిస్ట్రిక్ట్ మ్యాచ్ నుంచి కూడా ఇప్పుడు టర్ఫ్ వికెట్లో ఆడడానికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, ప్రతి జిల్లా క్రికెట్ అసోసియేషన్ కూడా దానికి సహాయపడుతున్నారు.
అంటే గతంలో గుంతకల్ నుంచి ఎక్కువ మంది క్రికెటర్లు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు తగ్గిపోయిందంటారు?
అంటే ఒకప్పుడు అసోసియేషన్ అక్కడే ఉండేది. అంటే అనంతపురం నుంచి ప్రతిసారి పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా మంది కూడా స్టేట్ కి ప్రాతినిధ్యం వహించారు. కానీ ఇప్పుడు మెయిన్ ఏమంటే ఈ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్ రావడం వల్ల కొద్దిగా ఎడ్యుకేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు.
అంటే ఇప్పుడు దిలీప్ ట్రోఫీ లాంటి మ్యాచ్ ఇక్కడ వచ్చింది, వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక పెద్ద పెద్ద టెస్ట్ క్రీడాకారులు వాళ్ళని మనం చూడాలంటే ఏ బెంగళూరుకో, వైజాగ్కో, హైదరాబాద్కో, చెన్నై పెద్ద పెద్ద స్టేడియానికి వెళ్ళి చూడాల్సి వస్తుంది. అలాంటిది వాళ్ళు స్వయంగా ఇక్కడ వచ్చింది కాక ఆడుతున్నారు. వాళ్ళ ఆటను కూడా మన పిల్లలు చూసి అరే మనం కూడా ఇలాంటి ప్లేయర్లు తయారు కావాలని ప్రతి ఒక్క క్రీడాకారుని మనసులో ఇది మొదలైంది.
అంటే అనంతపూర్కి ఇంకా మరిన్ని ట్రోఫీ మ్యాచెస్ రాబోతున్నాయి అనేది ఇప్పుడు మనకున్న సమాచారం. అంటే దాన్ని బట్టి అనంతపూర్లో క్రికెట్ ఏ విధంగా డెవలప్ కాబోతుంది అనుకుంటున్నారు?
తప్పకుండా సార్. 2004లో మనకి ఫస్ట్ 4 రంజీ ట్రోఫీ జరిపారు. అప్పుడు మన వికెట్ చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది. ఇలాంటి వికెట్ ఎక్కడ కూడా లేదు, అది నేను గ్యారంటీగా చెప్పగలను. ఇలాంటి ఫెసిలిటీస్ మన ఆంధ్రాలో ఎక్కడ కూడా లేవు. నేను ఎక్కడ వెళ్ళినా కూడా ఈ స్టేడియం గురించి, ఈ పిచ్ గురించి చెప్పేవాడిని నేను. మా ఆర్డిటి మా అనంతపురంలో ఇచ్చిన సదుపాయాలు అలా ఆంధ్రలో ఏ స్టేడియంలో కూడా అలాంటివి ఉండవు. దానికి నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను కూడా చాలాసార్లు కూడా సంభాషణ జరిగింది. కాబట్టి ఇలాంటి ఫర్దర్ కూడా ఆ 2004లో రిజల్ట్ బట్టి చాలా మ్యాచ్లు ఇచ్చారు మనకు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు దిలీప్ రావు రావడం కూడా కారణం మాకు చాలా సంతోషం. ఆ రిజల్ట్ బట్టి ఇప్పుడు ఇచ్చింది.
ఇప్పుడు న్యూ జనరేషన్ క్రికెటర్లకు మీరేం చెప్తారు?
న్యూ జనరేషన్ అంటే వీళ్ళని చూసి కూడా చాలా మంది క్రీడాకారులు వీళ్ళని చాలా రంజీ మ్యాచ్ జరిగాయి సార్. జరిగిన తర్వాత ప్రతి టీంలో మన ఇండియాకి పార్టిసిపేషన్ చాలా మంది వచ్చారు. అలాగా చూసి ఉమెన్స్ క్రికెట్ కూడా కొన్ని టోర్నమెంట్ జరిగాయి. మన అనంతపూర్ జిల్లా, అనంతపూర్ ప్రాపర్ అనుష అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఈ రోజు ఇండియాకి ఆడింది కాబట్టి ఈ వీళ్ళని చూసి వాళ్ళు నేర్చుకున్నారు. ఇండియాకి ఆడాలని ఒక తపనతో ఈ రోజు అనుష ఇండియా ఆడింది కాబట్టి మాకు చాలా సంతోషం విషయం.
ఇక్కడ వచ్చిన క్రికెటర్లను చూసి ఆట నేర్చుకోవడంతో పాటు స్ఫూర్తిని కూడా తీసుకోవాలని గులాం గారు అంటున్నారు. ఆర్డిటి స్టేడియం నుంచి ఎస్ఎస్ ఖాన్, రఘు.